హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా ఈ ఎండాకాలంలో మజ్జిగను ఏ విధంగా తాగితే మనకు మంచి చేస్తుంది అనేది ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. ఎండాకాలం చాలామందిలో జీర్ణక్రియ సరిగా పనిచేయదు. అలాంటి జీర్ణక్రియను వేగవంతం చేయడమే కాకుండా శరీరానికి చలువ చేస్తూ ప్రస్తుతం మండుతున్న ఎండల నుండి ఉపశమనం కోసం మరియు డీహైడ్రేషన్ సమస్య నుండి మనల్ని మనం కాపాడుకోవడం కోసం మజ్జిగను ఇలా చేసుకుని రోజులో 2 సార్లు త్రాగండి. దీనికి కావాల్సినటువంటి పదార్థాలు చూపిస్తాను, చూస్తున్నారు కదా. ఒక కప్పు పెరుగు తీసుకోండి. ఒక కప్పు పెరుగులో ఇలా 3 కప్పుల నీళ్లను పోయండి. తర్వాత ఇందులో మీరు చూస్తున్నారు కదా, ఇది వేయించి పొడి చేసి పెట్టుకున్నటువంటి జీలకర్ర. ఇది జీలకర్రను కంచుట్లో వేసి కాస్త దూరగా వేయించి తర్వాత పొడిలాగా చేసి పెట్టుకోండి. ఇది జీలకర్ర పొడి, వేయించిన జీలకర్ర పొడి. దీంట్లోకి మీరు ఇప్పుడు ఇది సైంధవ లవణము. సైంధవ లవణం మీకు అవైలబుల్గా ఉంటే సైంధవ లవణం తీసుకోండి, లేదంటే ఉప్పు అంటే సముద్రపు ఉప్పును తీసుకోండి. తీసుకొని బాగా కలిపి ఇలా రోజులో 2 సార్లు త్రాగుతూ ఉండండి. ఒక కప్పు పెరుగులో 3 కప్పుల నీళ్లు పోసి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేయించిన జీలకర్ర పొడిని వేసి కాస్తంత ఉప్పు కానీ సైంధవ లవణం కానీ వేసి రోజులో 2 సార్లు త్రాగుతూ ఉన్నారంటే ఈ మండుతున్నటువంటి ఎండాకాలంలో ఎటువంటి సమస్యలు రాకుండా, డిహైడ్రేషన్ కాకుండా శరీరానికి చలవ చేస్తూ ఈ ఎండాకాలంలో కలిగేటటువంటి సమస్యలు మన దరిదాపుల్లోకి రాకుండా చేయడం జరుగుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు
పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.